Hello friends, welcome to our channel friends. ఇప్పుడు చూడండి, ఇది హ్యాండ్స్ అనేది ఎలా కుడుతున్నానో చూడండి. అయితే ఇది పఫ్ హ్యాండ్, నేనైతే మర్చిపోయి ఇలా కట్ చేశాను. అయితే వెంటనే నేను మళ్ళీ గుర్తొచ్చేసరికి ఇది అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఎలా అటాచ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూడండి. ఇలా కుట్టుకుంటే ఒకవేళ మీరు మర్చిపోయినా కట్ చేసినాక కూడా కుట్టండి. ఒకవేళ అంటే కూడా మనకు కావాలంటే ఇలా అనేది అటాచ్ చేసుకోవచ్చు. కాకపోతే మెయిన్ క్లాత్ మాత్రం లైన్ కట్ చేసుకోకుండా ఉంటే మాత్రం ఓకే, అటాచ్ చేసుకోవచ్చు. ఇక మెయిన్ క్లాత్ కట్ చేసామంటే ఇక బాగా అయితే ఉండదు మరి, ముందే చెప్తున్నాను. ఓకే, అయితే నేను లైనింగ్ క్లాత్ని మర్చిపోయాను. వెంటనే గుర్తొచ్చేసరికి అరే అక్క పఫ్ పెట్టమంది కదా అనేసి నేను కట్ చేసుకున్నాను. ఓకేనా, ఇది హ్యాండ్ అన్న మాత్రం మాట. ఓకేనా, ఇట్లా కుట్టుకొని ఒకటి పైన స్టిచ్ చేసుకున్నారంటే నీట్గా ఉంటుంది. బ్లౌజ్ అయితే ఎక్సలెంట్ సూపర్ అని చెప్పారు. ఓకేనా, ఇట్లా కట్ చేసి కుట్టుకున్న తర్వాత బ్లౌజ్కి హ్యాండ్స్కి జాయింట్స్ పడతాయి కదా సైడ్కి, ఇలా అయితే కుట్టుకోండి. ఓకేనా, అయితే షార్ట్ హ్యాండ్ అన్నమాట, షార్ట్ హ్యాండ్కి పఫ్ అన్నమాట. ఓకేనా, అయితే ఈ బ్లౌజ్కి సంబంధించింది అయితే నేను నెక్ ఒక డిజైన్ పెట్టాను, చాలా బాగుంది. Trending blouse neck, simple and easy, ఎవరైనా కుట్టుకునేలాగా చాలా బాగా వచ్చేసింది. తనకైతే చాలా నచ్చింది. తను బర్త్డే పార్టీకి అయితే వేసుకున్నారు. అయితే తనకి చాలా సాటిస్ఫై అన్నమాట ఈ బ్లౌజ్ విషయంలో. ఫ్రంట్ కూడా, ఫ్రంట్దేమో షార్ట్లో పెట్టాను, నెక్ స్టార్ నెక్ లాగా పెట్టాను, బ్యాక్ ఏమో డిజైన్ నెక్ పెట్టాను. ఒకసారి చూడండి, మీరు నేర్చుకుంటారు, నేర్చుకునే విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఓకేనా, అయితే ఈ వీడియో ఈ వీటికి సంబంధించిన బ్లౌజ్కి సంబంధించిన ప్రతి వీడియో కూడా మన ఛానల్లో ఉంది. అయితే కటింగ్ వీడియో కూడా పెద్ద వీడియో ఉంది మన ఛానల్, ఒకసారి చెక్ చేయండి. ఓకేనా, ఇప్పుడు రెండు హ్యాండ్స్కి స్టిచ్చింగ్ అది చేసుకున్నాం కదా. చేసుకున్న తర్వాత ఇలా మంచిగా నీట్గా పెట్టుకొని మంచిగా మలుచుకొని మనం హ్యాండ్ కట్ చేసేటప్పుడు ఎలాగైతే పెట్టుకుంటాం అలాగే కరెక్ట్గా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇక ఇప్పుడు వాళ్ళకి చాలా పిలకలు పడతాయి అన్నమాట. హ్యాండ్ లూజ్ ఎంత అట్లా చూసుకోండి. ఇలా అనేది జరగకుండా హ్యాండ్స్ అనేది పెట్టుకోండి. అయితే అక్కడ నుంచి మెయిన్ హ్యాండ్ కాబట్టి, అంటే లోతు చూసుకోవాలి కాబట్టి హ్యాండ్ ఇలా చూసుకోండి. సంకది బ్యాక్ పార్ట్ది కరెక్ట్గా పెట్టుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోండి. ఓకేనా, ఖర్చు పెట్టేసుకొని కట్ చేసేసుకోండి. ఓకేనా, సేమ్ చూసుకొని కట్ చేసేసేయండి. ఇలా చూపించినట్టుగా అయితే స్టిచ్ కటింగ్ అనేది చేసేసుకొని హ్యాండ్ అనేది. ఓకేనా, ఇప్పుడు తీసేసి లోతు తీయలేదు ఫ్రెండ్స్ నేను, లోతు తీసుకోండి. ఇదిగో చూపించినట్టుగా అయితే లోతు అనేది హ్యాండ్కి ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవాలి కదా, ఇలా లోతు అనేది తీసేసుకోండి. ఓకేనా? ఎందుకంటే ఇలా అయింది కాబట్టి, జరిగింది కాబట్టి ఇలా అటాచ్ చేసుకున్నాకనే లోతు తీసుకుందామని తీసుకోలేదన్నమాట. ఇప్పుడైతే హ్యాండ్స్కి మెయిన్ క్లాత్కి మెయిన్ దానికి ఈ లైనింగ్ క్లాత్ని అటాచ్ చేసేసేయండి. ఓకేనా? చూపించినట్టుగా ఈ రెండు సైడ్లు సేమ్ అంచు వచ్చేసరికి నాకు మెయిన్ క్లాత్కి అటాచ్ అతుకు పడకుండా మంచిగా అయిందన్నమాట. అలా కుదిరిపోయింది. చూపించినట్టుగా అయితే అటాచ్ చేసేసేయండి. రెండు చేతులు కూడా ఇలాగే అటాచ్ చేసేసుకోండి. ఓకేనా? ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే మంచిగా నీట్గా కట్ చేసేసుకోండి. నేను హ్యాండ్ని తిర్లా మరలా వేస్తున్నాను. ఓకేనా? ఇలా చూపించినట్టుగా అయితే తిర్లా మరలా వేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇలా మలుచుకొని కుట్టేసుకోండి. అంచు ఉంది కదా, అంచు ఉన్నప్పుడు ఇలా కుట్టడం వల్ల ఏం కాదు. అయితే పైన మీ ఇష్టము, చాయిస్, స్టిచ్చింగ్ చేయకపోయినా ఏం కాదు. ఇలా ఒకసారి కుట్టు అనేది ఇట్లా మంచిగా నీట్గా అయితే లైనింగ్ క్లాత్ అటు కనబడకుండా, ఓకేనా, కింద హ్యాండ్కి అయితే లైనింగ్ క్లాత్ కనబడకుండా నీట్గా పట్టుకుంటూ చూసుకుంటూ అటాచ్ చేసేసేయండి. ఓకేనా? రెండు హ్యాండ్స్ కూడా ఇదే విధంగా చేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా చూపించినట్టుగా కట్ చేసేసుకోండి. కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళకైతే మాత్రం ఈ ఛానల్, ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. మధ్యలో కచ్చక పెట్టుకొని పఫ్ కోసం అనేది అటు 2.5 ఇంచులు ఇటు 2.5 ఇంచులు తీసుకుంటే సరిపోద్ది. ఓకేనా? వీలైనంతగా మీకు ఎన్ని కావాలో అన్నీ అనేది కుచ్చులు అనేది పెట్టుకోండి. ఓకేనా? చూపించినట్టుగా అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఓకేనా ఫ్రెండ్స్? రెండు కూడా ఇదే విధంగా చేసుకొని ఇప్పుడు షోల్డర్కి అయితే అటాచ్ చేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ అట్లా పెట్టుకొని హ్యాండ్స్ నీట్గా ఇలా అటాచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఓకేనా? హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఏదన్నా క్లాత్ ఎక్స్ట్రా ఉంటే మాత్రం ఫిల్స్ పెట్టేసుకోండి ఇట్లా చూపించినట్టుగా. ఓకేనా? చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రిల్స్ కూడా కొత్తగా ఉంది, అంటే ఇది వెరైటీగా ఉంది, చాలా బాగుంది. ఓకేనా? అయితే ఫస్ట్ టైం నా వీడియోలు చూసినట్టయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంది మాత్రం తప్పకుండా షేర్ అనేది చేయండి. బెల్ని ఆన్ చేసుకుంటే నేను వీడియో పెట్టి పెట్టగానే మీ దగ్గరికి అయితే వస్తుంది. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఇంకొంతమందికి అయితే లైక్ వీడియోని షేర్ చేస్తుంది. ఓకేనా? ఇంకో కుట్టు అనేది కుట్టు మీద కుట్టు నీట్గా వేసుకుంటూ రండి. క్లాత్ ఏది ముడతలు కూడా రాకుండా చూసుకుంటూ కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలా చూపించినట్టుగా చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో, ఎంత బాగా వచ్చేసిందో కదా.
హైలైట్ కదా. ఇలాగే మీరు కూడా కుట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ ఇదే వీడియోలో బ్లౌజ్ హ్యాండ్ సైడ్ జాయింట్లు అయితే పర్ఫెక్ట్గా ఇలా కుట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? చూపించినట్టుగా అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. సైడ్ జాయింట్లు బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత సైడ్ జాయింట్లు అనేది నీట్గా రాకపోతే ఫినిషింగ్ అంటే సైడ్ జాయింట్లు ఒకవేళ ఫిట్టింగ్ కరెక్ట్ వేయకపోతే మాత్రము, ఓకేనా, అంటే సైడ్ జాయింట్ కరెక్ట్ రాకపోతే ఫిట్టింగ్ అయితే నీట్గా అయితే కరెక్ట్గా రాదు ఫ్రెండ్స్ బ్లౌజు, ఓకేనా? అక్కకి హ్యాండ్స్ కొద్ది లావు కాబట్టి హ్యాండ్స్ కొద్ది లూజ్గానే ఉంటుంది, ఇలా అంత లూజ్గానే వేసుకుంటారు. ఇలా మంచిగా నీట్గా కావాల్సినవన్నీ 2-3 కుట్లు అనేది ఎక్స్ట్రాగా వేసేసుకోండి, ఓకేనా? ఒక పావించు మార్జిన్ తోటి. ఇప్పుడు ఇంకో హ్యాండ్ ఇంకో సైడ్ అయితే ఒకటేమో బ్యాక్ పార్ట్ నడుము దగ్గర నుంచి అయితే ఇంకొకటి హ్యాండ్స్ దగ్గర నుంచి అయితే చేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ సైడ్ నుంచే చేసుకోవాలన్నమాట స్టిచ్చింగ్ అనేది. అంటే సైడ్ జాయింట్ అయితే బ్యాక్ పార్ట్ నుంచే చేసుకోవాలి బ్లౌజ్కి, అప్పుడే నీట్గా ఉంటుంది అన్నమాట. కరెక్ట్ కొలతలు కూడా కరెక్ట్ ఉంటాయి అన్నమాట, ఓకేనా? ఇదే విధంగా మళ్ళీ దానికి ఎలాగైతే 3-4 కుట్లు వేసుకున్నామో అదే పావించి పాచితో దీనికి కూడా కుట్లు వేసేసుకోండి, ఓకేనా? చూపించినట్టుగా ఇట్లా, ఓకేనా? అన్నీ కరెక్ట్ స్ట్రేట్ కుట్లు వచ్చేలాగానే చూసుకోండి, అప్పుడు చూడడానికి కూడా ఫినిషింగ్గా ఉంటుంది అన్నమాట. నీట్గా ఫిట్టింగ్ కూడా వాళ్ళకు సెట్ అవుతుంది, చూడగానే బ్లౌజ్ బాగుంది అనిపిస్తుంది, ఓకేనా? సంక చూసుకున్నాను, ఓకేనా? కరెక్ట్గా వచ్చేసింది. కొద్దిగా ఏదైనా లూజు టైట్ ఉంటే మాత్రం చేసేసుకోండి అంతే. అందుకే ఫస్ట్ ఒకసారి చూసుకుంటే సరిపోతుంది, ఓకేనా? నీట్గా ఇలా మలిసి కుట్టారంటే పోగులు వెళ్ళిపోవు. ఒకవేళ కుచ్చుకునే బ్లౌజులు పట్టు చీరలు అయితే కుచ్చుకోకుండా ఉంటాయి అన్నమాట. ఇలా లోడింగ్ చేసేసుకున్నప్పుడు బ్లౌజ్ అనేది బాగుంటుంది, కస్టమర్స్ కూడా నచ్చేసి ఇంకా అరే బాగా కుడుతుంది అనేసి అనుకుంటారు అనమాట. ఇలా వాళ్ళ ఖర్చులు కనబడకపోతే, ఓకేనా? ఇదే విధంగా మీరు కూడా ఇంట్లో కుట్టే వాళ్ళు కూడా కుట్టుకోండి. అయితే త్వరలో నేను ఒక గుడ్ న్యూస్ అయితే మీకు చెప్తాను, ఓకేనా? ఇంక మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.